ఉపాధి హామీ పనులపై నిర్వహించే సామాజిక తనిఖీలు నిబంధనలకు అనుగుణంగా పారదర్శకంగా ఉండాలని ఉపాధి హామీ జిల్లా విజిలెన్స్ అధికారిని వివి విజయలక్ష్మి కోరారు. భీమడోలు మండలంలో 2023-24 ఆర్థిక సంవత్సరానికి గాను చేపట్టిన 17వ విడత ఉపాధి హామీ పనులపై గ్రామాల వారీగా సామాజిక తనిఖీలు కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఉపాధి హామీ మండల పీఓ, ఎంపీడీఓ సిహెచ్ పద్మావతి దేవి ఆధ్వర్యంలో వివిధ శాఖల అధికారులు, ప్రజా ప్రతినిధులతో భీమడోలు మండల పరిషత్ సమావేశ మందిరంలో మంగళవారం సమన్వయ కమిటీ సమావేశాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి ఎంపీపీ కనుమాల రామయ్య అధ్యక్షత వహించగా ముఖ్య అతిథిగా జిల్లా విజిలెన్స్ అధికారిని పాల్గొన్నారు. ఈ సందర్భంగా విజిలెన్స్ అధికారిని మాట్లాడుతూ గ్రామాల వారీగా సామాజిక తనిఖీలు నిర్వహించే సమయంలో విస్తృత స్థాయి ప్రచారం చేయాలని కోరారు. ఈ సందర్భంగా గుర్తించిన లోపాలను వచ్చే సామాజిక తనిఖీ సమయానికి పునరావృతం కాకుండా సిబ్బంది జాగ్రత్త పడాలని సూచించారు. కార్యక్రమంలో జడ్పీటీసీ తుమ్మగుంట భవానీరంగా, పలువురు ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు.
మరి వేతనదారులందరికీ కూడా వేతనాలు అన్నీ సక్రమంగా అందినాయా లేదా, అదేవిధంగా అన్ని పనులు కూడా అక్కడ కరెక్ట్గా ఎగ్జిక్యూట్ అయినాయా లేదా అనేది ఒకసారి చూపించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నానండి. మరి దేశ కేంద్ర స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ పెద్ద మొత్తంలో ప్రజా సంక్షేమానికి ఖర్చు చేసే పథకం ఏదైనా ఉంది అని అంటే ఎన్ఆర్ఈజిఎస్ స్కీము. ఈ ఎన్ఆర్ఈజిఎస్ స్కీమ్ అనేది మనకి ఒక చట్టంగా చేయబడినటువంటి ఒక యాక్ట్తో కూడినటువంటి స్కీమ్ ఇది. దీంట్లో మరి మనం ఏదైతే ఖర్చు చేసామో అంతా కూడా పీపుల్స్ ఆడిట్ అంటే సోషల్ ఆడిట్ అనే ఒక దాన్ని ఎంటైర్ ఏ స్కీమ్కి కూడా మనం అనుసంధానం చేయలేదు. ఈ యొక్క ప్రోగ్రామ్కి అనుసంధానం చేయడం జరిగింది. సో దీంట్లో ఏంటంటే not only మనం ఏదైతే ఖర్చు పెట్టామో వాటికి సంబంధించి ఫైనాన్షియల్ మ్యాటర్సే కాకుండా గ్రామ స్థాయిలో మీ యొక్క నాన్ గవర్నెన్స్ కింద, గుడ్ గవర్నెన్స్ కింద ఉండే కొన్ని పద్ధతులు అవలంబించాల్సినవి కూడా రిజిస్టర్స్ కానీ అక్కడ ఉన్నటువంటి ప్రొసీజరల్ యాక్టివిటీస్, మీరు వేతనదారులకి రోజ్గార్ దివస్ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారా లేదా, అదేవిధంగా ఆ గ్రామంలో వర్క్స్ ఎగ్జిక్యూట్ చేసినప్పుడు సమాచార బోర్డులు, అదేవిధంగా ఆ గ్రామానికి సంబంధించిన ఏడు రకాల రిజిస్టర్స్ ఏదైతే మీరు మెయింటైన్ చేయాలో అవన్నీ కూడా చేస్తున్నారా లేదా అనేది కూడా మరి టీం వారు చూస్తారు. కాబట్టి అవన్నీ కూడా సక్రమంగా మీరు మెయింటైన్ చేయాల్సిందిగా కోరుతున్నామండి. వాళ్ళకి బాధ్యతాయుతంగా ఉండి ఈ వర్క్స్లో మీరు గత 4 రోజుల క్రితం, 3 రోజుల క్రితం మీరు చూశారు, వర్క్స్ అన్ని కూడా ఐడెంటిఫికేషన్ చేశారు. ఏ ఏ పనులు ఉన్నాయి, ఏ రకమైనటువంటి పనుల్ని మనం అక్కడ టేకప్ చేయాలి, అది మన గ్రామంలో ఈ స్కీమ్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలనేది కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి మరి ఆ వేతన రూపంలో వచ్చినటువంటి ఆ సొమ్ముని మరి మీకు 60:40 రేషియోలో మీ గ్రామ పంచాయతీకి మెటీరియల్ కాంపోనెంట్ ఎక్కువ మొత్తంలో రావడానికి, మీ మండలానికి రావడానికి, మీ నియోజకవర్గానికి రావడానికి గౌరవ మీ పెద్దలు, మీ శాసనసభ్యులు, అదేవిధంగా ఇతర ప్రజాప్రతినిధుల ఆధ్వర్యంలో చక్కగా ఈ స్కీమ్ను ముందుకు తీసుకువెళ్ళడానికి అందరూ కూడా కృషి చేయాలని చెప్పి నేను తెలియజేస్తూ.